సందర్భంలో ఆనాడు విద్యా వైద్యం కార్పొరేట్ విద్య కార్పొరేట్ వైద్యం అన్నప్పుడు గొప్పగా అనుకున్నాం. కానీ దాని భారాలు భరించడం బిగినైంది తర్వాత.
అవును. హ్మ్.
విసుక్కుంటున్న టైంలో ఈయనొచ్చి ఆ డబ్బులు పెట్టుకోవడం భరించడం బిగిన్ చేశాడు.
హ్మ్.
తద్వారా ఓ రకంగా చంద్రబాబు గారి మీద మైనస్ని ఆపాడు అతను, రాజశేఖర రెడ్డి.
అవును. హ్మ్. హ్మ్.
అది పేదలకు అందుబాటులోకి తెచ్చాడు ఆ విద్యని వైద్యాన్ని.
హ్మ్. హ్మ్.
దాంతో బాబు గారి మీద కోపం రాలా, అదే ఆయన మెరుగైంది తెస్తే ఈయన మనకు అందుబాటులోకి తెచ్చాడు అని.
హ్మ్. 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 అవును.
తర్వాత రెండు వేల పద్నాలుగులో వచ్చాక ఏం చేశారు, అయ్యే పేర్లు మార్చి నడిపారు.
హ్మ్. అవును.
ఆరోగ్యశ్రీకి పేరు మార్చి ఎన్టీఆర్ అని నేను, ఫీజు రింబర్స్మెంట్కి పేరు మార్చి ఎన్టీఆర్ అన్ను, ఇంతే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకేం సంస్కరణ వచ్చింది ఆ టైంలో?
అవును. హ్మ్. హ్మ్.
అమరావతి అన్నది ఒక్కటే పాయింట్, అది కూడా హైదరాబాద్లో ఆ ఓటుకి కోట్లు గోల తర్వాత.
హ్మ్. అవును. అవును.
ఇంకా ముద్ర ఎక్కడుంది మనది అక్కడ?
హ్మ్.
అది వేసుకోలేకపోబట్టినే కదా చివరిలో బీజేపీ మీద తిట్టేసేసి డైవర్ట్ చేయడానికి చూసింది.
ఆ! అవును. అదే గదా! హ్మ్.
నువ్వు సంస్కరణ చేస్తుంటే కేంద్రం ఏమైనా ఆపుతుందా? ఇంకా నీ చేతిలో అద్భుతమైన అవకాశం ఉంది పద్నాలుగు.
కానీ ఒక్కటి సార్ ఇక్కడ ఇప్పుడు యాక్చువల్‌గా ఇది ఫోర్ పాయింట్ ఓ పాలన చంద్రబాబు నాయుడు గారిది. అంటే మొత్తం చూసుకుంటే. ఇది ఇక్కడ అడిషనల్ గా లోకేష్ గారి బలం కూడా యాడ్ అయింది. మొన్నటితో పోలిస్తే ఇప్పుడు ఆయన చాలా యాక్టివ్ గా ఉన్నారు. కానీ టెక్నికల్ గా టెక్నాలజీ అంతా మాకే తెలుసు, టెక్నాలజీని మేమే తీసుకొచ్చాము అని చెప్పుకునే బాబు గారు కానీ టీడీపీ కానీ రాగానే ఇప్పుడు మొత్తం కొన్ని తీసేశారు వాలంటీర్ వ్యవస్థ లాంటి. ఇప్పుడు సచివాలయ వ్యవస్థ ఉంది కానీ దాన్ని చాలా మార్పులు చేసేశారు. ఈ ఈ వాట్సాప్ గవర్నెన్స్ మనమిత్ర లాంటి యాప్ తీసుకొచ్చి దీన్ని అద్భుతంగా ముందే మనం అనుకున్నాం, ఎందుకంటే ఇలాంటి ఫోన్లో వర్కౌట్ అవుద్దా లేదా, మనిషి వచ్చి ఇవ్వడం వేరు చేయడం వేరు, అందరికీ అంత అవగాహన కూడా ఉండదు. ఇది తెలియంది కాదు.